అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే నేను పొటాటో మెత్తాళ్ళు వేసి మంచిగా ఇగురు చేయాలనుకుంటున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆల్రెడీ ఈ రెండు పొటాటోస్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఒక ఆనియను, 2 టమోటాస్, ఒక 3 పచ్చిమిర్చి బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నా. కొంచెం మెత్తాళ్ళండి, ఓకేనా. ఇక్కడైతే నేను ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ మెత్తాళ్ళు ఈ ప్యాన్లో వేసేసి మంచిగా ఫ్రై చేసుకుంటానండి, ఓకేనా. ఏదైనా మనకు తెలుసు కదా, ఎండు చేపల కర్రీ అంటే ముందుగా మనము వాటిని ఫ్రై చేసుకోవాలి. అది మెత్తాళ్ళు కానీ ఏమైనా కూడా ఫ్రై చేసుకోవాలి. ముందుగా నేను ఈ మెత్తాళ్ళని బాగా క్లీన్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, పాన్ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ పోసేసుకొని ఈ ఆయిల్లో కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నానండి. మనం ఏదన్నా ఈ డ్రై ఫిష్ కర్రీస్లోకి మెంతులు వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. కాబట్టి నేనైతే మెంతులు వేసేసుకున్నాను. ఒక పక్క అయితే ఈ మెత్తాళ్ళు అయితే బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి, ఓకేనా. కొంచెం ఈ తాళింపు గింజలు చిటపట్ట అన్న తర్వాత ఏం చేస్తా ఉంటే మంచిగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా. ఆనియన్స్, పచ్చిమిర్చి. ఈరోజు వీడియో నేనే తీస్తున్నానండి. మా అబ్బాయి లేడు, మా హస్బెండ్ లేరండి, బయటకు వెళ్ళున్నారు. కాబట్టి ఈరోజు నా వీడియో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా. ఏం లేదు ఫ్రెండ్స్, నా ప్రయత్నం మీకు చూపించాలని నా ఈ చిన్న ప్రయత్నం అంతే, ఓకేనా. ఈ కాంబినేషన్లో ఎవరన్నా చేస్తారా, లేకపోతే ఇంకొక కాంబినేషన్ ఏమన్నా ఉందా, ఇదే ప్రాసెసా, మీకు చూపించాలని నా ప్రయత్నం. ఈ ప్రయత్నంలో ఒక్కొక్కసారి నా చేతులు కూడా కాలుతున్నాయి వేసేటప్పుడు, ఓకేనా. కానీ చేస్తున్నానండి. నిన్న చికెన్ పలావ్, నాటు స్టైల్ చికెన్ పలావ్ నేను లాంగ్ వీడియో పెట్టాను, చూశారు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, లైక్స్ ఇవ్వండి, ఓకేనా. బాగా అయితే సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మీ సపోర్ట్కి చాలా thank you, ఓకేనా అండి. ఈ ఆనియన్స్లోకి మంచిగా కొంచెం పసుపు, ఉప్పు అయితే వేసేసాను. అవి బాగా మగ్గిన తర్వాత మంచిగా ఒక 2 టమోటాలు తీసుకున్నానండి. అవి బాగా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసాను. ఇంకా ఈ టమోటా, ఆనియన్స్ అన్నీ కూడా బాగా మగ్గాలన్నమాట ఈ ఆయిల్లో. మగ్గిన తర్వాత ఇంకేముందండి, కారం మనము ఆల్రెడీ పొటాటో బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బాయిల్డ్ పొటాటో కూడా వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్న మెత్తాళ్ళు కూడా వేసేసుకొని ఆ కారం అవన్నీ మెత్తాళ్ళకు పట్టిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవడమేనండి. ఇదైతే చాలా ఈజీ అండ్ టేస్టీ ఆల్సో, ఓకేనా. ఓకేనా, చూడండి మంచిగా ఈ టమోటాలు అయితే బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయాయండి టమోటాలు, ఆనియన్స్ అన్నీ. ఇంకేం చేస్తామంటే ఇంకా దీంట్లోకి మనము సరిపడినంత కారము వేసేసుకోవడమే. కారం వేసిన తర్వాత ఈ బాయిల్ చేసిన పొటాటోస్ వేసుకోవడమే. చూడండి, కారం వేసేసుకున్నాను. తర్వాత బాయిల్డ్ పొటాటోస్ కూడా వేసుకున్నాను. కొంచెం ఆ మసాలాలో ఈ బాయిల్డ్ పొటాటోస్ అన్నీ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇంకా ఈ మెత్తాళ్ళు కూడా వేసేసుకుందాం. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆ మెత్తాళ్ళు కూడా వేసేసుకొని నెక్స్ట్ కొంచెం వాటర్ పోసేసుకుంటానండి. చూడండి, ఆల్రెడీ నేను మంచిగా ఫ్రై చేసుకున్న మెత్తాళ్ళు కూడా వేసేసాను. కొంచెం ఆ కారం, ఉప్పు, ఆ ఫ్లేవర్ అంతా వాటికి పట్టేటట్టు కొంచెం ఫ్రై చేసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకోవడమే. చూడండి, బాగా మెత్తాళ్ళు, పొటాటో ఈ మసాలాలో బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకున్నానండి. సాల్ట్, కారం అన్నీ అడ్జస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంక ఇది ఒక్క బాయిల్ వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే చింతపండు పులుసు పోసేసుకోవడమేనండి. ఇది చాలా షార్ట్ అండ్ స్వీట్ రెసిపీ. బాగా ఈ కర్రీ అయితే బాగా బాయిల్ వచ్చేసిందండి. చూడండి ఎంత బాగా బాయిల్ వచ్చిందో, ఎంత బాగా ఉడుకుతుందో. ఓకేనా? ఇంకా దీంట్లోకి ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఆల్రెడీ తీసి పెట్టేసుకున్న చింతపండు పులుసు పోసేసుకోవాలి. పులుపు, కారం, ఉప్పు అన్నీ బాగుంటేనే ఈ డ్రై ఫిష్ కర్రీ అనేది బాగుంటుంది. లేకపోతే కొంచెం స్మెల్లీ స్మెల్లీగా టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. అందుకే మనం అన్నీ సెట్ చేసుకొని చూసుకొని పోసుకోవాలన్నమాట. ఓకేనా? ఓకేనా? చూడండి, మంచిగా పులుసు అయితే పోసేసానండి. ఈ పులుసులో ఈ మెత్తాళ్ళు, పొటాటో బాగా బాయిల్ అవ్వాలండి. మంచిగా ఉడికితే ఆ పులుపు, కారం, సాల్ట్ ఫ్లేవర్ అంతా ఆ పొటాటోకి, ఆ మెత్తాళ్ళకు పట్టి చాలా రుచిగా ఉంటుందండి ఈ పులుసు అయితే. చూడండి ఎంత బాగా ఉడుకుతూ ఉందో, ఫ్లేవర్ అయితే భలే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? మీ రెసిపీస్ ఏంటండి, మీ స్పెషల్స్ ఏంటి ఈరోజు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, మంచిగా మెసేజ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు చూస్తున్నందుకు చాలా thank you. ఇంకేం సంగతులండి, ఎలా ఉన్నారు అందరూ? చలి మరీ ఎక్కువగా ఉంది కదండి, వింటర్ సీజను చాలా హారిబుల్గా ఉంది ఫ్రెండ్స్ చలి. చూడండి మన కర్రీ అయితే ఎంత బాగా ఉడుకుతుందో, ఫ్లేవర్ అయితే అద్దిరిపోయిందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఈ కాంబినేషను? మనం మెత్తాలనుకుంటే కామన్గా గోంగూర, లేకపోతే చాంగడ్డ, నెక్స్ట్ వంకాయ ఈ విధంగా వేస్తాం కదా. నెక్స్ట్ గోరు చిక్కుళ్ళలో కూడా మెత్తాళ్ళు వేస్తారండి, పొటాటోలో కూడా వేసి చేసుకుంటారు. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, టేస్ట్ ఎలా వస్తుందో ఏమో చూడాలండి.
నాకైతే కొంచెం ఈ కూల్ వెదర్కి కొంచెం కోల్డ్ కాఫ్ అయితే ఉంది ఫ్రెండ్స్. అందరికి ఎక్కడ బట్టు సీజనల్ కోల్డ్ కాఫ్, ఎక్కడ బట్టు ఫీవర్స్ ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. హాట్ వాటరే తాగండి మంచిగా. ఈ వింటర్ సీజన్లో హాట్ హాట్ ఫుడ్డే తినండి, ఓకేనా? చల్లగా ఉన్న ఫుడ్ బాడీకి సెట్ అవ్వదు అనమాట. కొంచెం ఓపికగానే హాట్ హాట్ ఫుడ్ తీసుకుంటే కొంచెం మన ఆరోగ్యం అనేది బాగుంటుంది అనమాట. డిసెంబర్ అండి, పండగ నెల వచ్చేసింది. December 25th Christmas. కానీ ఆ పండగ వాతావరణం అయితే మా ఇంట్లో లేదు ఫ్రెండ్స్. ఎందుకో హ్యాపీగా లేదు. మామూలుగా అయితే చిన్నప్పుడైతే డిసెంబర్ మంత్ ఇంకెన్ని నెలలు ఉందా, సెప్టెంబర్ నుంచి లెక్కేసుకుంటామండి. ఇంకా 2 నెలలు, ఇంకా 3 నెలలే, ఇంకొక నెలే, ఇంకా 10 రోజులే అట్లా. నెక్స్ట్ మొన్న మొన్నటి దాకా అత్తమ్మ అమ్మ ఇద్దరు ఉన్నప్పుడు బాగుండేది. అమ్మ అయితే షాపింగ్కి ఎప్పుడు పోదాం, చీరలు ఎప్పుడు తెచ్చుకుందాం, జాకెట్లు బ్లౌజెస్ ఎప్పుడు కుట్టించుకుంటారు, ఇదే గొడవండి. ఏమేమి వంటలు చేద్దాం, ప్లాన్ ఏంది, ఇదే మాటలు మాట్లాడుతుంటుంది. అత్తమ్మ కూడా ఒక పక్క, జో నాకేం శారీ తీస్తావు, ఎలాంటిది తీస్తావు, ఈసారి ఈ టైప్ శారీస్ వచ్చాయి అని చెప్పి ఆమె కూడా ఒక శారీ కొని నాకు తెస్తుంది. నేను కూడా అమ్మకి అత్తమ్మకి ఇద్దరికి శారీస్ తీస్తానన్నమాట. డిసెంబర్ 26తేనండి. 26th morning 9 కల్లా అత్తమ్మ చనిపోయింది. అంటే ఈ డిసెంబర్ 26కి అత్తమ్మ చనిపోయి 1 ఇయర్ అవుతుంది. అమ్మ చనిపోయి 4 మంత్స్. నిజంగా నా బ్యాడ్ లక్ కదా ఫ్రెండ్స్, 1 మంత్లోనే అమ్మ అత్తమ్మ ఇద్దరూ నాకు లేకుండా పోయారు, పెద్ద దిక్కు. ఎందుకో మరి అలా జరిగింది, నాకు అప్పుడప్పుడు అర్థం కాకుండా ఉంటుందండి. దేవుని చిత్తం, ఆయన చిత్తానికి మనందరం లోబడాల్సిందే. నాకైతే ఎందుకో ఈసారి ఫెస్టివల్ హ్యాపీనెస్ అయితే లేదండి. షాపింగ్ కూడా ఏం లేదు, నాకేం తీసుకోవాలని కూడా మనసు లేదు. మా అబ్బాయికి అయితే షాపింగ్ చేస్తానండి, ఆ బిడ్డకైతే తీస్తాను బట్టలు. నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు. మా హస్బెండ్ కూడా ఏం తీసుకుంటాడో ఏమో తెలియదండి. మా ఇద్దరికి మైండ్ అలాగే ఉంది. ఇంట్లో అయితే పండగ వాతావరణం లేదు, సంతోషం లేదు. నిజంగా ఇంటికి పెద్ద దిక్కుంటే ఎంతో సంతోషం అండి, అదొక నిండుతనం. ఆ పెద్ద దిక్కు అనేది వన్స్ మనల్ని వదిలి వెళ్ళిపోతే ఆ వెలితి అనేది ఎంత ఘోరంగా ఉంటుందో నేను అనుభవిస్తూ ఉన్నానండి. కాబట్టి పెద్దవాళ్ళని జాగ్రత్తగా చూసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? అత్తమ్మని, అమ్మని, నాన్నని, మామయ్యని బాగా చూసుకోండి, ఓకేనా? చూడండి కర్రీ అయితే బాగా ఈ విధంగా చిక్కబడిపోయిందండి. ఎంత యామ్ యామ్గా ఉందంటే లుక్కే కాదు ఫ్లేవర్ కూడా భలే ఉందండి. ఈ కూల్ కూల్ వెదర్కి ఈ కోల్డ్ మీద ఈ ఫ్లేవర్ చూస్తుంటే చాలా బాగుందండి, ఓకేనా? ఇంకొక 5 మినిట్స్ ఉంచుకొని నేనైతే ఈ కర్రీ ఆపేస్తానండి. మంచిగా ఉడికిపోయింది పులుసు. ఇంకా ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకుంటే మనం రైస్లో కలుపుకొని తినొచ్చు అనమాట. కొంచెం నూనె పైకి తేలిన తర్వాత ఇంకా నేను ఈ కర్రీ అయితే ఆపేసుకుంటానండి. మీకు తెలిసిందే కదా, మా అబ్బాయి అయితే ఈ కర్రీ తినడు. వాడికైతే మార్నింగ్ టమోటా పప్పు చేశానండి. ఆ పప్పు హాట్ హాట్ రైస్ ఒక ఆమ్లెట్ వేసి నెయ్యి వేసి ఇచ్చేస్తే వాడికి హ్యాపీగా తినేస్తాడు. మేమైతే ఈ కర్రీ వేసుకొని తినేస్తామండి.
చూడండి, నా కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా నేను దీన్ని ఆపేస్తున్నాను. మా హస్బెండ్కి వస్తే వేసి ఎలా ఉందో ఆయన దగ్గర రివ్యూ తీసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్.